JANABHERI NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం పట్టణంలో నేడు భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకుల ఆధ్వర్యంలో రామకుప్పం బస్టాండ్ వద్ద పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. బాణాసంచా వేడుకలతో నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై నాలుగవ జన్మదిన జన్మదినాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమి సభ్యుల అందరి సమక్షంలో రామకుప్పంలో జరుపుకోవడం చాలా సంతోషం. రెండుసార్లు ప్రధానమంత్రిగా, మళ్ళీ మూడవసారి ఈ దేశానికి ప్రధానిగా పనిచేసే మహాభాగ్యం కల్పించిన దేశ ప్రజలకి ఎంతో సేవ చేయాలని, ప్రపంచ దేశాల్లోనే భారతదేశాన్ని అగ్రమ అగ్రగామి దేశంగా నిలపాలని దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారు పనిచేయడం, ఆయన ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి సభ్యులందరూ ఎన్డీఏ కూటమి కలిసి ఈ రాష్ట్రానికి ప్రధాన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం, ఈ రాష్ట్ర పాలన కూడా ఆయన సహకారంతో సజావుగా జరగడం చాలా సంతోషం. ఆయన ఇంకా వంద సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యంతో బతికి ఈ భారతదేశానికి మరో వందేళ్ల పాటు మరో ఎన్నోసార్లు ఆయన ప్రధానిగా పనిచేసి ప్రపంచ దేశాల్లోనే మొదటి దేశంగా, మొదటి అగ్రగామి దేశంగా భారతదేశాన్ని నిలిపేందుకు భగవంతుడు అన్ని విధాలుగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం, జై భారత్ మాతాకి జై.
గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రామకుప్పంలో ఎన్డీఏ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎన్డీఏ భాగస్వామి నాయకులకు, ఇతర కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశం ప్రపంచవ్యాప్తంగా కూడా పేరుగాంచినటువంటి ప్రపంచ నాయకుడు, భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి నాయకుడు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనమంతా కూడా మద్దతు ఇచ్చి రాబోయే కాలంలో కూడా మనము ఈ కూటమిని బలపరుస్తూ గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై. ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి దామోదర్ దాస్ నరేంద్ర మోడీ గారు డెబ్బై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ అనే మారుమూల ప్రాంతమైన రామకుప్పం మండలంలో అతి రంగ వైభవ వైభవంగా నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్ష జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది.
ఎందుకంటే ప్రపంచంలో మన డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్ర భారతంలో ఏ ప్రధానమంత్రి కూడా చేయలేని పనులను మనకు పని రూపంలో చేపించి భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపేందుకు కృషి చేస్తున్న అహర్నిశలు పనిచేస్తున్న మన ప్రధానమంత్రి గారి జన్మదినానికి మనమందరూ కూడా ఆయనకి నివా మంచి తోడ్పాటు అందించి భారతదేశాన్ని విశ్వగురువుగా ఎదిగేందుకు మనమంతా కూడా సహకారం చేయాలి. అదేవిధంగా కరోనా సమయంలో ప్రపంచ దేశాల్లో కూడా ముప్పై కోట్లున్న అమెరికాలో వెయ్యి రూపాయలు వ్యాక్సిన్ అమ్మితే నూట నలభై కోట్లున్న భారతదేశంలో ఫ్రీగా మూడు వ్యాక్సిన్లు ఇచ్చి ప్రపంచ భారతదేశాన్ని కాపాడిన నలభై ఐదు నలభై దేశాలకు ఫ్రీగా వ్యాక్సిన్ ఇచ్చిన ప్రధానమంత్రి మనకు ఎప్పటికీ దొరికేది. అదేవిధంగా అభివృద్ధి పదంలో నేషనల్ హైవేస్ నేషనల్ హైవేస్ కావచ్చు, రోడ్లు కావచ్చు, బ్యాంకింగ్ సర్వీస్ కావచ్చు, అన్ని రంగాల్లో కూడా భారత్ని విశ్వగురువుగా ఎదిగేందుకు ప్రయత్నిస్తున్న మన ప్రధానమంత్రికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనకు అతనికి మనము అన్ని వేళలా కూడా సహకరిస్తూ భారతదేశానికి ఇటువంటి ప్రధానమంత్రి కావాలని మనమందరూ కూడా ఒకసారి చప్పట్లు కొడుతూ జై హింద్, జై భారత్.
వస్తా.
భారత్ మాతాకి జై. ఈరోజు మన భారత ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకుని మన రామకుప్పం మండలంలో ఎన్డీఏ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున జన్మదిన ఏదైతే మనం జన్మదినాన్ని గొప్పగా చేసుకుంటున్నామో వారిని వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా పరిపాలన అందిస్తూ ప్రపంచ దేశాల్లో అత్యుత్తమమైనటువంటి పరిపాలన అందిస్తూ ఈరోజు భారత ప్రధాని మూడవసారి భారతదేశ ప్రధానిగా అత్యుత్తమమైనటువంటి స్థానంలో ఈరోజు భారతదేశాన్ని నిలపడం అది మనకు అందరికి కూడా గర్వకారణం. అదేవిధంగా ఆ ఎన్డీఏలో భాగస్వామ్యమై ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో పరుగులు ఎక్కిస్తున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా శ్రీ గౌరవ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యంతో ఈరోజు అభివృద్ధి అనేది ఏమి అనేటువంటిది ఈరోజు మనం ప్రజలకు చూపిస్తూ ప్రజల మన్నన పొందుతూ ఈరోజు భారతదేశంలోనే ఒక మన రాష్ట్రంలో కూడా అత్యుత్తమైనటువంటి పరిపాలన అందిస్తున్నారు. ఈ విధంగా మనం ఎవరైతే ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశాన్ని దేశంని మన భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలోనే అగ్రగామి దేశంగా ఉంచాలని ఆ దృఢ నిశ్చయంతో పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎందుకంటే ఈరోజు దేశ ప్రధాని, భారతదేశ ప్రధాని మున్ మునుపు ఎన్నడూ లేని విధంగా ప్రపంచ దేశాలు యావత్ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాజులందరూ కూడా మనకు భారతదేశానికి సెల్యూట్ కొట్టే స్థాయిలో ఈరోజు భారతదేశం పరిపాలన జరుగుతూ ఉంది. దానికి మనకు కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు సహకారం అందించి ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలి. మనం ఏదైతే మనం ఆశించామో అది మనం కళ్ళ ముందు ఆవిష్కరించబడింది. అందుకనేసి వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.